అందరికీ నమస్తే అండి. తిరుమల పుణ్యక్షేత్రం ప్రత్యేకంగా నేను మనం ఎవరూ కూడా పరిచయం అక్కర్లా. సో నిత్యం సుమారుగా ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల మంది భక్తులు దర్శించుకుంటారు. అదే శనివారం ఆదివారం సెలవు రోజులైతే లక్షన్నర రెండు లక్షల వరకు రెట్టింపు సంఖ్యలో ఉంటారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా హిందూ క్షేత్రాల్లో అత్యంత ప్రసిద్ధమైనది, పెద్దది, ఎక్కువ మంది భక్తులు ఉన్న టెంపుల్. సో ఎంత పవిత్రమైనది, మనం ఎంత పవిత్రంగా చూసుకుంటున్నాం అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అక్కడ ఈ సోషల్ మీడియా స్టార్లు కొంతమంది ఎక్కువ చేయడం పరిపాటి అలవాటుగా మారుతుంది. సో దాన్ని టీటీడీ అధికారులు కానీ భద్రతా సిబ్బంది కానీ ఎంత కంట్రోల్ చేస్తున్నా వీళ్ళకి సరే వీళ్ళు సెలబ్రిటీలు కదా, సోషల్ మీడియా సెలబ్రిటీలు కదా, కాస్త ప్రోటోకాల్ ఇద్దాంలే అని చెప్పి వాళ్ళు కొంచెం గౌరవించేసరికి వీళ్ళు దాన్ని చనువు తీసుకొని కొంచెం ఎక్కువ చేస్తున్నారు అనమాట. తాజాగా శివజ్యోతి, తెలంగాణ ప్రాంతానికి చెందిన ఆమె టీవీ యాంకరు, ఆ తర్వాత బిగ్ బాస్ షోకి వెళ్ళిన తర్వాత కాస్త పాపులారిటీ వచ్చింది, సెలబ్రిటీ హోదాకు వెళ్ళిపోయింది. సెలబ్రిటీ హోదాతో కాస్త ఈ సోషల్ మీడియా స్టార్గా మారిపోయింది, రేంజ్ పెరిగిందనమాట. రేంజ్ పెరిగేసరికి ఇంకా ఓవర్ యాక్షన్ కూడా ఎక్కువైంది. సరే, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి వ్యక్తిగత లైఫ్ వాళ్ళది, అది మనం ఓవర్ యాక్షన్ అనలేం, ఆమె వీడియోలో ఆమె ఇష్టం. కానీ తిరుమల విషయంలో ప్రసాదం కోసం మేము లైన్లో ఉన్నాము, లైన్లో అడుక్కుంటున్నాము, ప్రసాదం అడుక్కుంటున్నాము, రిచెస్ట్ బెగ్గ బెగ్గర్స్ అనే మాట వాడడం కరెక్ట్ కాదు. అది అక్కడ వీళ్ళు ఏదైనా వాగొచ్చు, అక్కడ వీళ్ళ అభిప్రాయం కావచ్చు, కానీ అక్కడ మిగిలిన భక్తుల మనోభావాలు దెబ్బతీసినట్టేగా. కామన్ సెన్స్ ఉండాలిగా కొన్ని కొన్ని పదాలు వాడడానికి. సెలబ్రిటీలు అయినప్పుడు ఛానల్స్లో మాట్లాడడానికి కొన్ని కొన్ని పదాల విషయంలో ఆలోచించాలి ఒకటికి రెండు సార్లు. అఫ్కోర్స్ ఆమె క్షమాపణ చెప్పింది. ఆ వివాదం జరిగిన తర్వాత కొంచెం మీడియాలో కాంట్రవర్సీ అవడంతో ఆమె నెక్స్ట్ డే క్షమాపణ చెప్పింది, మేము చేసిన తప్పే, అలా మాట్లాడకుండా ఉండకూడదు, ఎవరి మనోభావాలు కించపరచడానికి అలా చేయలేదని ఆమె క్షమాపణ చెప్పారు. సో అక్కడ ఆ కాంట్రవర్సీ అయిపోయినట్టే. కానీ కామన్ సెన్స్ ఉండడం అనేది ముఖ్యం. సెలబ్రిటీ హోదాను మిస్యూజ్ చేయకూడదు. మరోవైపు గతంలో కూడా అంతే, దివ్వెల మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాస్ గారి దంపతులు అనైతిక దంపతులు, అనైతిక లేదా చట్టవిరుద్ధ దంపతులు ఏదో ఒకటిలే, ఎందుకంటే చట్టం ప్రకారం వాళ్ళ దంపతులు కాదు కదా. సో వాళ్ళు కూడా అంతే, వాళ్ళు అక్కడికి వచ్చి సెల్ఫీలు ఇవ్వడము, తర్వాత అక్కడ కొంత రీల్స్ అవి చేయడం, అది కొంత వివాదాస్పదమైంది. అలాగే ఇంకా కొంతమంది గతంలో రీల్స్ చేశారు అక్కడ, వీళ్ళు కాదు కానీ ఇంకా వేరే జంట ఎవరో అక్కడికి వచ్చి రీల్స్ చేశారు. ఇలా ఈ సోషల్ మీడియా స్టార్లు ఎక్కువ ఈ ఓవర్ నైట్లో ఇమేజ్ వచ్చేసరికి, సోషల్ మీడియాలో కాస్త సెలబ్రిటీ హోదా వచ్చేసరికి విజ్ఞత కోల్పోతున్నారు అండ్ విలువలు కోల్పోతున్నారు. కానీ తిరుమల విషయంలో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఉంటే మంచిది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పైకి వెళ్ళి పైనుంచి మళ్ళీ వచ్చేంత వరకు ఈ ఓవర్ యాక్షన్లు, ఈ సెలబ్రిటీ హోదాలు ఇవన్నీ తగ్గించుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే అది కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం కాబట్టి, ఆ భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి అక్కడ ఏమాత్రం ఓవర్ చేసినా అది మిగిలిన వాళ్ళు కూడా దానివల్ల నొచ్చుకుంటారు అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అది ఏదో ప్రైవేట్ దేవస్థానమో ఇంకేదో ఇంకేదో అయితే పర్వాలా, కానీ తిరుమల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. Thank you.